డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రాజమహేంద్రవరం ఎంపీ పురందేశ్వరి ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరించారు. పామాయిల్ పంటను ఆంధ్ర రాష్ట్రానికి పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ అని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలోని వివిధ గ్రామాల్లో పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రుడ చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరితో కలిసి ఆమె పాల్గొన్నారు. ముందుగా పైన గ్రామంలో రూ. అరవై లక్షలతో నిర్మించిన పైన చింతపల్లి బిటి రహదారిని ఆమె ప్రారంభించారు. అనంతరం పెదపూడిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పామాయిల్ రైతులకు పామాయిల్ మొక్కలను పంపిణీ చేశారు. అదేవిధంగా పెదపూడి మండలం సహపురం గ్రామంలో గ్రామ పెద్ద గాంధీ ఆధ్వర్యంలో ఏర్పడి చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రుణ చైర్మన్ బొడ్డు వెంకట రమణ చౌదరితో కలిసి ఆమె ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుజాతి పౌరుషాన్ని ఢిల్లీ పెద్దలకు రుచి చూపించిన వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టిన ఘనత ఎన్టీఆర్ దన్నారు. స్వర్గీయ సీనరే తెలుగు వారి కోసం రాసిన పాట వింటుంటే తనకు తన తండ్రి ఎన్టీఆర్ గుర్తుకు వస్తారని తన తండ్రిని స్మరించారు. దగ్గుబాటి పురందేశ్వరి ఎంపీ రాజమహేంద్రవరం.
రాష్ట్ర పార్టీ అధ్యక్షురాల్ని పైన గ్రామం తీసుకొచ్చిన మా నాయకుడు రామకృష్ణారెడ్డి గారికి మా పైన గ్రామం తరపు నుంచి మరొక్కసారి నమస్సుమాంజలి.
ఎన్టీఆర్ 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 పూలమాల పూలమాల వేదిక మీద అందరూ ఖాళీ చేయండి. చిన్నబాబు గారు పూలమాల అన్న నందమూరి తారక రామారావు గారికి అన్నగారి బిడ్డ పురంధేశ్వరి మేడం గారు, మన శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు, గాంధీ గారు, చలో పెద్దలందరికీ ఇవ్వండి. బీజేపీ అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, అందరికీ పెద్దలందరికీ దండలేవండి. నాగేంద్ర గారు అన్న నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. మన శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు,
కూడా గజమాలతో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ, మన పార్లమెంట్ సభ్యురాలు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి గజమాలతో, అలాగే గణపతి మెమంటోతో మన శాసనసభ్యులు పెదపూడి మండల కూటమి పెద్దలు.
బొడ్డు చౌదరి గారు. గోవిందరాజు గారికి వేయడం జరిగిందండి. మా ఉద్యాన శాఖ తరపున అభినందనలు తెలియజేస్తున్నాము.
ప్రధానంగా ఆయిల్ పామును మనం మనకి కాకినాడ జిల్లాలో ఈ సంవత్సరం ప్రభుత్వం ఆరు వేల.
హిందుస్థాన్ యూనిలీవర్ కంపెనీ చాలా రెప్యూటెడ్ కంపెనీ. మీరు లక్స్, సర్ఫ్, వేరే పామ్ కెర్నల్ ఆయిల్తో చేస్తారు. పామ్ కెర్నల్ ఆయిల్ అంటే మన పామ్ ఆయిల్ పైన నుంచి వస్తుంది. మీకు అక్కడ ఫ్రెష్ ఫ్రూట్ ఉంది, దాన్ని.
ఆర్థిక శక్తి నుండి మనం ఐదవ ఆర్థిక శక్తిగా మనం ఎదిగాము అని చెప్పి అనుకుంటున్నాం. ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా ఐదవ స్థానం నుండి మనం జపాన్ని అధిగమించి నాలుగవ ఆర్థిక శక్తిగా ఇవాళ ప్రపంచం గుర్తించేటువంటి స్థాయికి భారతదేశం ఎదిగింది. రాబోయే ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు జర్మనీ దేశాన్ని కూడా అధిగమించి మూడవ స్థానంలోకి భారతదేశం వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అయితే ఈ విధంగా మనం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నామంటే మనం ఏదైతే జాతీయ స్థూలోత్పత్తి ఉంటుందో జీడిపి అని మనం మనం అనేక సందర్భాల్లో చర్చించుకుంటూ ఉంటామో, భారతదేశ ప్రగతి ఎనిమిది తొమ్మిది శాతంగా ఉంటేనే మనం ఆ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఆ స్థాయికి మనం చేరాలి అని అంటే వ్యవసాయ రంగంలో మనం కనీసం నాలుగు శాతం ప్రగతిని మనం సాధించాలి. ఎందుకు అంతటి ప్రాధాన్యత, ఎందుకు మనం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నది మన దేశ ఎదుగుదల అంటే, నేటికి సైతం భారతదేశంలో జనాభాలో ఎనభై ఐదు శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి వారికి వచ్చేటువంటి ఆదాయం వ్యవసాయ పరంగా వస్తున్నది. కాబట్టి ఇవాళ మనం ఎనిమిది తొమ్మిది శాతం భారతదేశం ప్రగతిని సాధించాలంటే వ్యవసాయంలో నాలుగు శాతం ప్రగతిని సాధించాలి.
అటువంటి వ్యవసాయ క్షేత్రం, అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవసాయ క్షేత్రం మన దేశంలో అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. వ్యవసాయం అని అంటే నాకు శ్రీశ్రీ గారి కవితే గుర్తుకొస్తుంది. పొలాలనన్ని హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, విరామ మెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టిన ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్ అన్నారు శ్రీశ్రీ గారు. అంటే ప్రతి స్వేద బిందువుని వడ్ల గింజగా మార్చి ఆహార ఆహార భద్రతని మనకి కల్పించేటువంటి రైతు. అటువంటి రైతు యొక్క చెమట స్వేద బిందువునికి ఖరీదు లేదని చెప్పి శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మాట. అంతటి గొప్ప స్థాయిని, స్థానాన్ని భారతదేశం రైతులకి ఇచ్చింది. జై జవాన్ జై కిసాన్ అన్నాం. మనకి ఆహార భద్రత లేనటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ దశకంలో రైతులందరూ కూడా నడుం కట్టి శాస్త్రవేత్తలతో భుజం భుజం కలిపి అడుగు ముందుకు వేసినటువంటి సందర్భంలోనే ఇవాళ భారతదేశం ఆహార భద్రతని అందుకోగలిగిందనేటువంటి విషయం ఇది నిర్వివాదాంశం. సరే, దానిలో తప్పులేంటి ఒప్పులేంటి ఇవన్నీ మనం ఇది చర్చించేటువంటి సమయం కాదు.
తారక రామారావు గారి విగ్రహావిష్కరణ గ్రామ గ్రామస్తులందరూ సంకల్పించడం జరిగింది. పెద్దలు గాంధీ గారు ఈ విగ్రహానికి కావలసినటువంటి వసతి అంతా వారు సమకూర్చారు. మరి ఈనాడు మూలారెడ్డి గారికి నందమూరి తారక రామారావు గారికి ఉన్నటువంటి సంబంధం, ఆ నేపథ్యంలో మూలారెడ్డి గారి బిడ్డ అయినటువంటి రామకృష్ణారెడ్డి గారితో నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఇది నిజంగా ఇది నేను చాలా ఆనందిస్తున్నటువంటి విషయం. నందమూరి తారక రామారావు గారి గురించి నేను ప్రత్యేకించి ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వారి జీవితంలోని ప్రతి పేజీలోని ప్రతి పదం అక్షరం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇవాళ గ్రామస్తులందరూ కూడా ఖచ్చితంగా వారి కుటుంబానికి చెందినటువంటి వారు రావాలి, ఇక్కడ విగ్రహావిష్కరణ జరగాలి అని చెప్పి భావించినటువంటి సందర్భంలో రామకృష్ణారెడ్డి గారు, గాంధీ గారు నాకు అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. నేను ఇప్పటి వరకు కూడా ప్రజా ప్రస్థానంలోకి వచ్చిన నాటి నుండి వేస్తున్నటువంటి ప్రతి అడుగులో మా తండ్రి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నాకు మెండుగా ఉన్నాయి అని చెప్పి భావిస్తున్నాను. కనుకనే పార్లమెంట్ లో వారి విగ్రహాన్ని పెట్టించగలిగాను. అదే విధంగా వారి శతాబ్ది జరిగినటువంటి సందర్భంలో నేను శత జయంతి శతాబ్ది జరి జరిగినటువంటి సందర్భంలో వెండి నాణెం మీద వారి యొక్క బొమ్మని ప్రింట్ చేసుకునేటువంటి అవకాశం కూడా వారి ఆశీర్వాదంతో లభించింది అని చెప్పి భావిస్తూ, రాబోయే కాలంలో వారి ఆశీస్సులు యథావిధిగా ఏ విధంగా ఎప్పటి వరకు ఉందో ఇంకా ముందు ముందు కూడా అదే విధంగా ఉండాలి అని చెప్పి వారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.